నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రేమ ఆధ్యాత్మికవేత్త మరియు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు నమస్కారం మా పద్మావతి గురువుగారు మనకి లాఫింగ్ బుద్ధ గురించి చెప్తారు అయితే మనకి మనసు ప్రశాంతంగా ఉండడానికి మరియు మనం చేసే అన్ని పనులు కూడా కార్యసిద్ధిని గాంచడానికి మనకి లాఫింగ్ బుద్ధని ఇంట్లో పెట్టుకోండి అని చెప్తారు అయితే ఇక్కడ నాది ఒక క్వశ్చన్ అండి కొంతమంది కారులో పెట్టుకుంటారు కొంతమంది వ్యాపారం చేసే చోట్లో పెట్టుకుంటారు లేదంటే కొంతమంది ఇంట్లో దేవుడి గదిలోనో లేకుంటే హాల్లోనో మనకి పెట్టుకుంటూ కనిపిస్తూ ఉంటాయి అన్నిటికీ ఒకటే లాఫింగ్ బుద్ధ ఉంటుందంటారా లేకుంటే ఒక్కొక్క స్థానానికి లేదంటే అక్కడ ఉన్న పరిసరాలకు తగ్గట్టుగా ఒక లాఫింగ్ బుద్ధ ఉందంటారా ఏది పెట్టుకోవడం ద్వారా మనకి మరింత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఈ లాఫింగ్ బుద్ధ అంటే ఏంటో కాదనమాట ఇది మనకి తారాదేవి అంటే గౌతమ బుద్ధుడు ఏమయ్యాడంటే లేడీ తారాదేవి అంటాం దశమహా విద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారు నవ్వుతూ ఉంటుంది ఆ తారా సాధన అనేటటువంటిది గౌతమ బుద్ధుడే చెప్పాడు బుద్ధం బౌద్ధ మతంలో ఈ గౌతమ్ బుద్ధుడిని లేడీ తారాగా ఆడతారాదేవిగా గుర్తిస్తాం అనమాట ఆయన్ని పూజ చేస్తాం ఆ తర్వాత లాఫింగ్ బుద్ధాల్లో రకరకాల షేప్స్ ఉంటాయి ఇలాగ ధ్యానంలో ఉన్నట్టుగా ఒకటి ఇలా నా బాగా ఎక్కువ నవ్వుతున్నట్టుగా ఉంటాయి కొంచెం ఇంకోటేమో కొంచెం నవ్వుతున్నట్టుగా ఉంటాయి ఇలాంటివి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మా గురువుగారు అయినటువంటి అనంత లక్ష్మి గారు ఆమె మీ ఇష్టం అమ్మ ఒకసారి ఇంటర్వ్యూలో ఆవు దొడలు పెట్టుకోవచ్చు అని తర్వాత బొమ్మలు తర్వాత ఇది తాబేలు బొమ్మ ఈ లాఫింగ్ బుద్ధా బొమ్మ ఇలాంటి బొమ్మల గురించి అడిగినప్పుడు లక్ష్మీదేవ బొమ్మ ఇంకా రకరకాల అన్ని బొమ్మలు ఉంటాయి కదా అడిగినప్పుడు ఆవిడేముంది ఒక షాప్ ఒక పండితుడు చెబుతూ షాప్ అడ్రస్ కూడా చెప్పాడు అని నవ్వి మీ మీరు కొనుక్కుంటాము కొనుక్కోకపోవడం మీ చేతిలో ఉంటుందమ్మా మీ ఇష్టం అది మేము మా ధర్మం మేము అన్నారు అంటే ఇక్కడ ఏమైపోద్ది అంటే ఈ అందరూ వేలం వెర్రిగా వెళ్ళి బొమ్మలు కొనుక్కోవడం ఇళ్ళల్లో పెట్టుకోవడం చేస్తున్నారమ్మా ఈ లాఫింగ్ బుద్ధ అని కొంటారు కొన్ని రోజులు ఇంట్లో పెట్టుకుంటారు షో కేసుల్లో పెట్టుకుంటున్నారు పెట్టుకొని మళ్ళీ ఎవరో ఒకళ్ళు వస్తారు ఈ లాఫింగ్ బుద్ధ ఉండకూడదు అని చెప్తారు దాన్ని తీసుకెళ్ళి తీసేసి చెట్టు కింద పుట్ట కింద పడేస్తున్నారు చెరువులోనూ అసలు దాని స్టోరీ చెప్దాం మనం తారాదేవి అంటే ఎవరంటే దశమహావిద్యంలో ఒకటి కదా గౌతమ బుద్ధుడు తారాదేవిని విపరీతంగా ఆరాధిస్తాడు అయితే ఎంత ఆరాధించినప్పటికీ కూడా తారాదేవి వశిష్ఠుడికి దర్శనం ఇవ్వలేదు తర్వాత గౌతమ బుద్ధుడికి దర్శనం ఇవ్వలేదు ఎందువలన అంటే దక్షిణాచారంలో వీళ్ళు చక్కగా పూజ చేస్తారు బాగుంది అయితే తాంత్రిక సాధనాన్ని ఇప్పుడు చే తాంత్రిక సాధన చేస్తేనే వస్తుంది అని అంటున్నారు కదా వీళ్ళు మేకలను కొయ్యాలి కోళ్ళను కొయ్యాలని అలాంటివి కాదు తాంత్రిక సాధన అంటే తాంత్రిక సాధన అంటే ప్రాక్టికల్ సాధన సో వీళ్ళు చేసేది అసలు ఎవరిష్టం వచ్చినట్టు వాడు చేసుకోవడము వీర్యంలో పువ్వులు ముంచి కాళికాదేవికి వేయడము ఇలాంటి పిచి పిచ్చి పిచ్చి చెప్తున్నారుగా వీళ్ళు తాంత్రిక పూజలు అంటే మటన్ పెట్టడము చికెన్ పెట్టడం అమ్మవారి ముందు మందుబాటలు పెట్టడము పంచ పంచమకారాలు అండమా మైదనం అని అమ్మవారి ముందు సెక్స్ చేయడము తర్వాత మై సంభోగం చేయడము అలాగే అమ్మవారి ముందు మళ్ళీ మనం మనం దాడి చేసేసరికి కాదు అజంప్షన్ ఊహించుకోవడం అని ఇలా పిచ్చి పిచ్చిగా చెప్తున్నారు వీళ్ళంతా ఇటు ఇది తంత్రం కాదు ఏమనంటే మనం మనల్ని విమర్శించే చెప్పే వాళ్ళని తిడుతున్నారు వాళ్ళకంటే వెయ్యే రెట్లు ఎక్కువ బూతులు తిట్టచ్చు మనం ఎందుకంటే వాళ్ళు శాస్త్రాన్ని తప్పుగా చే చేయకూడదు కాబట్టి అటువంటి యూజ్లెస్ ఫెలోస్ చెప్పేటటువంటి అధిక ఆ తంత్రం కాదనమాట గౌతమ బుద్ధుడు రామకృష్ణ పరమాంస వీళ్ళంతా తాంత్రిక సాధన చేశారు భైరవి మాత తంత్రగా తంత్ర గురువుగా వస్తుంది ఆయన కోరుకోలేదు ఆమె వచ్చి ఆహా ఇక్కడున్నావా అని చెప్పి తంత్ర సాధన చేస్తుంది తంత్ర సాధన అంటే ఏంటి మన శరీరంలోనే మనము వెజిటేరియన్ ఫుడ్తోనే వెజిటేరియన్ దీంతోనే ఎలాగైతే తిని మనం దక్షిణాచారంలో చేస్తామో ఇంటర్నల్గా ఇంట్రోస్పెక్షన్ చేయించడమే తాంత్రిక సాధన అంటే అంతర్ముఖం అంటే ఇప్పుడు మనము నేను చెప్తాను నీకు బాగా అర్థమయ్యేలా ఒకసారి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి శిష్యుడు సిద్ధయ్యే నీకు తెలుసు కదా ఆ సిద్ధయ్య ఏం చేస్తాడంటే జనమంతా గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దగ్గరికి వస్తారు వచ్చేసరికి సిద్ధయ్య అంటులు తోముతున్నాడు ఆ బయట తోముతున్నాడు కానీ లోన పాచి అంతా అలాగే ఉంచేసాడు ఇంకొన్ని గిన్నె అన్నం వండుని గిన్నె నిన్నడిది లోపల తోమట్ల బయట మాత్రం చక్కగా తోమేసి కడుగుతున్నాడు అరే మీ శిష్యుడు పిచ్చెక్కింది మీ శిష్యుడు ఎంత మూరు కూడా చూడండి సిద్ధయ్య లోన ఎలా ఉన్న వండుకుంటామండి లోన తోమకుండా నిన్నది పాచి ఉంది కదా బయట తోముతాడు ఏంటండి బాబు అంటే సిద్ధ అన్నీ తెలుసు మీకోసమే అలా చేస్తున్నాడు మీరు ఏం చేస్తున్నారు పైపై స్నానం చేస్తున్నారు మీరు సోపులు వేసి ఇవన్నీ వేసి మరి ఎవరు చేస్తారమ్మా మనసులో కుళ్ళు కపటము ఇ సో ఇది అందుకని మీకు చెప్పడం కోసమే చేశాడు అంటే ఇదే స్వామి వివేకానంద కూడా చేస్తాడు రామకృష్ణ పరమహంస చెప్పినట్టుగా అంటే మనందరం అదే తంత్ర సాధన అంటే అంటే లోపల మనకి ఏముంది అసలు లోపల జరిగే ప్రాసెస్ ఏంటి అసలు ఇంటస్టైన్స్ ఉన్నాయి పేగులు ఉన్నాయి ఇమ్యూనిటీ ఉంది లివర్ ఉంది ఇవన్నీ ఉన్నాయి సో ఇవన్నీ ఈ ఫంక్షనింగ్కి ఈ మెటబాలిజంని ఈ ఇదంతా కూడా మంత్రోక్తంగా గురువు ఇచ్చినటువంటి మంత్రం ఓం నమస్వాన్ని మంత్రం ఇచ్చారనుకో గురువు ఏదైనా మంత్రం ఇస్తే ఆ మంత్రం చదివేస్తాం అంతే ఆ మంత్రము ప్రతి గ్లాండ్ లోపల ఎలా పనిచేస్తుంది అన్నది మనం తెలియాలన్నమాట అదే తంత్రం అంటే ఇప్పుడు టీ కాసుకుంటాం టీ కాయ పాలే పెట్టాలా నీళ్ళు పెట్టాలా ఒక పౌడర్ వేయాలా మరిగించాలా షుగర్ వేయాలా దించాలా అన్నాం ఇది మంత్రం నిజంగా కాశి చూపించడాన్ని టీ తంత్రం అంటాం అనమాట అంటే ఇప్పుడు అందరూ మూలాధార చక్రాన్ని పగలగొట్టేస్తున్నాను ధ్యానం చేసేస్తున్నాను మణిపూరక చక్రం పగలగొట్టేస్తున్నాను అనాథ చక్రం చక్ర శోధన అయిపోయింది నాకు చక్ర విచ్ఛేదనం అయిపోయింది నాకు కొండల్ని అయిపోయింది వెయ్యి పటాలు కనబడిపోతున్నాయి నాకు అని ఆ బ్యాచ్లో ఎక్కువ ఉన్నారు మనసు రమణ మహర్షి వచ్చేసాడు మాకు ఆనందమే ఆనందం ఇంకా బ్రహ్మానందం వచ్చేసింది మాకు చైతన్య శక్తి కదిలిపోతుందని అన్నారు చూడు వీళ్ళు ఎవరికి చెప్పేవాళ్ళకి ఎవరికి జరగదు ఎందుకంటే వివేకానందుడికి జరిగింది అలాగే ఈ యొక్క రామకృష్ణ పరమహంసల వారి యొక్క శిష్యులకి వీళ్ళు అలా అందరికీ ఈ మహాత్ములు అందరికీ జరుగుతుంది ఆ ప్రాక్టికల్గా సాధన చేశారనమాట వాళ్ళు అలాగే ఈ రామ ఎవరు రామకృష్ణ పరమహంసల వారు మాత దగ్గర చేసినట్లుగానే తంత్ర సాధన మనము అందరూ కూడా లోపల మనం ఈ క కణ కణాలని యాక్టివేట్ చేసుకోవాలి కణకణాన్ని ఈ తంత్ర సాధన చేయడం ద్వారా మనకి గౌతమ బుద్ధుడు చేసుకున్నాడు అందువల్లే సత్యాన్వేషణ అన్నాడు నేను సత్యాన్ని కనిపెట్టాను అన్నాడు అందువలన మనకి ఎన్ని ఉంటాయంటే జాగ్రత్త అవస్థ ఇప్పుడు మనం మెలకు ఉన్నాం నిద్రావస్థ పడుకుంటాం తర్వాత డీప్ స్లిప్ సుషుప్తి అవస్థ ఉంటుంది తర్వాత తురి అవస్థ అని ఇంకోటి ఉంటుంది ఆ ఆ అవస్థను గౌతమ బుద్ధుడు డిఫైన్ చేయలేకపోయాడు బౌద్ధిజం మతం ఓన్లీ హిందూ మతమే ఆది వారు చెప్పారు అంటే అర్థం ఏమిటి ఇద్దరం మెలకుకున్నాం తెలుసు మనకేం జరుగుతుందో పడుకుని ఉన్నాం పడుకుని ఉన్నప్పుడు నిద్రలో ఏదో కలొచ్చింది అని తెలుస్తుంది గాఢ నిద్ర ఉన్నాం గాఢ నిద్రపోయానండి అని లేచే పొద్దున్నే చెప్తావు అంటే నీ లోపల నీ ఆత్మ ఒకటి ఉంది నేను గాఢంగా నిద్రపోయానండి అని చెప్తున్నావు స్పృహ ఉంది తుర్యావస్థ అంటే ఏంటంటే నేను అనేటటువంటి వస్తువు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినా కూడా తెలుస్తుంది అనమాట సమాధి స్థితిని మనం తుర్యావస్థ అంటాం సో అది డిఫైన్ చేయలేకపోయాడు అందువల్ల ఈ లాఫింగ్ బుద్ధ ఏంటో కాదు గౌతమ్ బుద్ధుడు గౌతమ్ బుద్ధుడు తారాదేవిని పూజ చేసి ఏ పూజ అయితే చేస్తామో మనం ఆ దేవతగా మారిపోతాం ఆ విధంగా గౌతమ్ బుద్ధుడు లేడీ తారాదేవిగా మారిపోయాడు అదే లాఫింగ్ బుద్ధ ఈ లాఫింగ్ బుద్ధ విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి నవ్వుతూ ఉండాలి నవ్వుతూ ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది మనము తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటూ కొంతమంది వాళ్ళ ఇళ్లలో ఫ్లయింగ్ సాసర్స్ ఇలా ఎగురుతూ ఉంటాయి ఇసురుతూ ఉంటే సో అలాంటివన్నీ కూడా ఉండే చోట లక్ష్మీదేవి ఉండదు అందువలన ఈ లక్ష్మీ తల్లి ఈ యొక్క తిట్లు కొట్లు అట్లు ఫైటింగ్లు లేకుండా ప్రశాంతంగా నవ్వే చోటప్పుడు నువ్వు నవ్వుతున్నావు మహాలక్ష్మిలాగా ఉన్నావు మహాలక్ష్మి వస్తుంది ఇక్కడికి అదే ఆ పాజిటివ్ వైబ్ అంటే కాబట్టి ఆ అక్కడ ఆ వైబ్స్ వస్తాయి కాబట్టి గౌతమ్ బుద్ధుడి విగ్రహాన్ని పెట్టుకోమన్నారు అయితే వీళ్ళు ఏదో ఒక మూల పెట్టేసి కేసుల్లో వదిలేస్తున్నారు అలా కాదు గౌతమ్ బుద్ధుడిని తారాదేవిని స్మరించుకుంటూ రెండు అగ్రతలు వెలిగించి ఎంతో కొంత ప్రసాదం ఒక చిన్న బెల్లం రోజు పెట్టాలమ్మా ఈ విధంగా కనుక చేసినట్లయితే పెట్టుకోవచ్చు తప్పేం లేదు ఇదే పనిగా ఏదో సంతానం కలిగేస్తుంది సంతానం లేని వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళకి డబ్బులు వచ్చేస్తే అప్పులు తీరిపోతాయి అంటే ఇంకా అందరూ కొనుక్కొని మొత్తం లాఫింగ్ బుద్ధాలన్నీ ఇప్పటికే మార్కెట్లో సగం అన్నీ ఆంధ్ర ఇళ్ళల్లో ఉన్నాయి ఇంక మొత్తం కొనేస్తారు మనం మనలాంటి వాళ్ళు చెప్తూ ఉంటే అంటే ఆ లాఫింగ్ బుద్ధ పెట్టుకున్న పూజించాలి ఆ చైతన్యం అర్థం చేసుకున్న వాడికే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉన్నవాడిగా ఫలితం ఇస్తుంది ఊరికనే కొనేసి పెట్టేసుకున్న వాళ్ళకి ఎవ్వరికీ కూడా రాదు అంటే గౌతమ్ బుద్ధుడి మీద రెస్పెక్ట్ ఉండాలి గౌతమ్ బుద్ధుడు చేసిన సాధన మీద రెస్పెక్ట్ ఉండాలి తారాదేవి అని చెప్పి తారా సాధన చేయాలి ఆ తారాదేవి ప్రేమను అందించాలి అల్టిమేట్ సరెండర్ అవ్వాలి ఆశయాలు గౌతమ్ బుద్ధుడి యొక్క ఆశయాలు ప్రపంచానికి అందించాలి ఇలా చేస్తే ఆ లాఫింగ్ బుద్ధ ఫలితాలను అప్పుడు ఇస్తుందమ్మా లేకపోతే నిష్ప్రయోజనం చాలా చక్కగా వివరించారు గురువుగారు నిజంగా మీరు వివరిస్తున్నంతసేపు నాకు వినాలని అనిపించింది ఎందుకంటే ప్రతిదీ కూడా అంత వివరంగా అంటే మనకి అసలు లాఫింగ్ బుద్ధ అనేటువంటి విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది ఆ కథ ఏంటి తారాదేవిని ఎలా పూజించాలి అన్నింటినీ చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు గురువు ధన్యవాదాలు